జై శ్రీమన్నారాయణ. నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు katla srinivasa charyulu, Mancherial జిల్లా, చెన్నూరు, తెలంగాణ. నేను ఆచార్యుల పెరుమాళ్ళ అనుగ్రహంతో సుమారు 5,000కు పైగా సంకీర్తనలు రచించడం జరిగింది. మీకు నిత్యం యూట్యూబ్లో పెడుతున్నాను. కానీ నా దగ్గర చాలా ఆధ్యాత్మిక విషయాలు కూడా ఉన్నాయి. మీరు స్పందించి రోజు ఒక కీర్తన పోస్ట్ చేయమంటారా? ఏదైనా ఆధ్యాత్మిక విషయాలు, జీవితంలో పిల్లల పెంపకం, భార్యాభర్తల బంధం, ఇటువంటి విషయాలు చెప్పమంటారా? మీరు దయచేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ స్పందనను బట్టి నేను మీకు తప్పకుండా మీరు నచ్చినటువంటి వీడియోలను అందిస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దీనికి స్పందించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.